ఆ భయంకర రాక్షసిని ఎదిరించి పోరాడడం దుస్సాధ్యమైంది. ఆ రాక్షసి యువరాజు కొట్టిన ప్రతి దెబ్బను తప్పించుకోవడమేగాక ఎప్పటికప్పుడు ఎదురు దెబ్బలు తీస్తోంది. ఆకారమునకు తగినట్లు యుద్ధమును అతి ఘోరంగా చేస్తోన్న ఆ రాక్షసి చేతుల్లో యువరాజు ఏ క్షణంలో హతుడవుతాడోనని మంజరి తన ప్రాణాల్ని అరచేతిలో పెట్టుకునుంది. తనతో అంతవరకైనా పోరాడగలిగిన వారు ఆనాటి వరకు ఎవరూ లేకపోయినందువల్ల యువరాజు యొక్క ఖడ్గ లాఘవమును శౌర్యమును తిలకించి అతను ఎంతకు తన దెబ్బలకు నేల కూలకపోవడం వల్ల అది పని కాదనుకుని రాక్షసి ఒకే ఒక్క దెబ్బతో యువరాజు ఖడ్గమును నేర్పుగా గురిపెట్టి కొట్టింది. అతని ఖడ్గం కింద పడిపోయింది. అతడు దానిని తిరిగి అందుకునే అవకాశమివ్వకుండా రాక్షసి తన దీర్ఘ బాహువులతో పట్టి ఒక కబళంగా నోటికందించుకుని మింగడానికి బదులు అతన్ని బియ్యారా కౌగిలించుకుంది. ఆ రాక్షసి చేతుల్లో గిలగిలా తన్నుకుంటున్న యువరాజును చూసి తన ప్రియుని పని అంతటితో ఆఖరైపోయిందన్న కంగారుతోనూ దుఃఖోద్రేకంతోనూ మంజరి ముందుకు పరిగెత్తుతుండగా అంతవరకు మొలలో ఉన్న మంత్రదండం కింద పడింది. మంజరి వెంటనే దానిని అందుకొని రాక్షస సంహారానికి ఆ మంత్రదండం ఏమైనా సాయపడుతుందేమోనన్న ఆశతో దానిని ఎత్తి రాక్షసి నెత్తిమీద బలంగా ఒక్క పెట్టు పెట్టింది. తక్షణమా రాక్షసి నోరు తెరచి కిందపడి గిలగిలా తన్నుకోవడం మొదలుపెట్టింది. యువరాజు ఆ రాక్షసి బాహువుల్లో నుంచి ఎగిరిపడి మంజరిని కౌగిలించుకుని, మంచి పని చేశావు మంజరి, మంత్రదండం సంగతే నాకు జ్ఞాపకం రాలేదు. దాని ప్రభావం వల్లనే రాక్షసి కిందపడి గిలగిలా అలా తన్నుకుంటోంది. ఇక చస్తుందో లేక మరొక దెబ్బ కొట్టాలో అన్న యువరాజు మాట వినగానే మంజరి మంత్రదండమును తిరిగి ఎత్తింది. ఓ సాహసవంతులారా, నా వల్ల మీకు ఉపకారం జరుగుతుంది, నన్ను చంపకండి అని రాక్షసి కిందపడి దొర్లుకుంటూ రోదన చేయగా, ఆగు, అది ఏం చెబుతుందో విందాం అన్నాడు యువరాజు. మంజరి ఎత్తిన చేయి దించింది. ప్రమాదాన్ని తప్పించుకోవడానికి మాతో కళ్ళమాటలు పలికావంటే నీకు చావు ఎప్పుడైనా తప్పదు అని మంజరి హెచ్చరించగా, పురుష వేషంలో ఉన్న మంజరి నిజంగా మగవాడే అనుకుని ఆ రాక్షసి, ఓ వీరకుమార, మా జాతి క్రౌర్యానికి ఎంత పేరు పడ్డదో సత్యానికి కూడా అంతే పేరు పడింది. కనుక నా మాట నమ్మండి. నా ఈ దుస్థితికి మీ దగ్గరుండిపోయిన ఆ మంత్రదండం కారణం. అది మీకెలా లభ్యమైందో చెబుతారా అని అడిగింది. నీలాంటి దుర్మార్గుడే మాయల పకీర్ అనే వాడి దగ్గర నుంచి మేము దీన్ని సంపాదించాం అని మంజరి చెప్పింది. అవును, నేను అలాగే అనుకున్నాను. మాయల పకీరు నీకు తెలుసా అని యువరాజు ఆశ్చర్యంగా అడిగాడు. అయ్యో అబ్బా, ముందర నన్ను చావకుండా బ్రతికించండి, బాధతో మాట్లాడలేకుండా ఉన్నాను అని రాక్షసి కిందపడి దొర్లుకుంటూ, మూర్ఖుడా మాయల పకీరు, నా అల్లుడే మంత్రదండం విలువ తెలియక జార విడుచుకున్నాడు అని ఆ రాక్షసి బాధతో మూలుగుతూనే చెబుతుండగా, ఆ దుర్మార్గుడు నీ కల్లుడా, వాడి నివాసమెక్కడో మాకు చెబుతావా అని పురుష రూపంలో ఉన్న మంజరి ఆశ్చర్యంగా అడిగింది.
అంతా చెబుతాను. నువ్వు కొట్టిన ఆ మంత్రదండం దెబ్బకి నేను కొద్ది క్షణాల్లో చచ్చిపోతానేమో. మీరు ముందర నాకు ప్రాణభిక్ష పెట్టి పుణ్యం కట్టుకోండి. నా ప్రాణం నిలబెడితే కదా మీకేమైనా చెప్పగలను అని రాక్షసి దీనంగా వేడుకొంది. నిన్ను రక్షించడమెలాగా? ఏం చేస్తే నీకు ఉపకారం జరుగుతుంది అని యువరాజు దయగా అడిగాడు. మీ దగ్గరున్న ఆ మంత్రదండంతో నన్ను కొట్టిన వైపు కాకుండా రెండో వైపు నాకు తాకించారంటే నాకు బాధ పోతుంది, నేను బ్రతుకుతాను. ఆ మాట విని మంజరి యువరాజులు మరింత ఆశ్చర్యంతో ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. ఈ క్రూర రాక్షసిని బ్రతికించడానికి ఆలోచిస్తున్నారా అని మంజరి అడగ్గా, చూద్దాం, మాయల పకీరు సంగతి మనకు చెప్పి ఉపకారం చేస్తానంటోంది. ఎంత క్రూర రాక్షసైనా ప్రాణభిక్ష పెట్టమని బ్రతిమాలుకుంటోంది. పరమ శత్రువైనా శరణు అన్నప్పుడు రక్షించడం ధర్మం అని చెప్పిన యువరాజు యొక్క విశాల హృదయమును తెలుసుకుని, ఓ ధర్మమూర్తి, నీ బుద్ధి తెలియక పొరపాటు చేశాను, క్షమించు అంది రాక్షసి. ఇప్పుడు ఈ మాటలు చెప్పి తీరా రక్షించబడ్డాక మళ్ళీ మాకెదురు తిరిగితే అని మంజరి అడిగింది. మాది మాట తప్పని జాతి అని చెప్పాను. నమ్మికుంటే ప్రాణభిక్ష పెట్టండి, లేకుంటే చచ్చిపోతాను. ఆ పుణ్యం మీకే దక్కుతుంది, ఇంతే కదా అని రాక్షసి నిస్సహాయ స్థితిలో అంటున్న మాటలు మంజరికి కూడా మనసు కరిగించాయి. యువరాజు సలహాపై ఆమె తన దగ్గరున్న మంత్రదండమును రాక్షసి చెప్పిన ప్రకారం ప్రయోగించగా అది సుఖంగా లేచి నిల్చుని ధీరపురుషులుగా ఎదుటున్న మంజరి యువరాజుల పాదాలకు మొక్కి, దయామయులారా, భగవంతుడు మీకు శుభములు కలిగించుగాక. నరజాతికి వన్నె కలిగించే మీ ఇద్దరూ ఎవరు? నా వల్ల మీకు కావలసిన కార్యమేది అని సాదరంగా అడిగిన మీదట ఆ రాక్షసి మాట నిలుపుకునే జాతిగానే ఉన్నందుకు సంతోషించి, మా వివరాలన్నీ చెబుతాను, ముందర నీ విషయం చెప్పు, మాకు ముఖ్యంగా మాయల పకీరుతో పనుంది అన్నాడు యువరాజు. మీలాంటి బుద్ధిమంతులకి అటువంటి మూర్ఖునితో పనెందుకు కలిగింది? అల్లుడంటివే, అల్లుణ్ణే నిందిస్తున్నావా? నాది సత్యం పలికే జాతి అని చెప్పలేదా? అల్లుడే కాదు, ఇంకా ఆప్తుడైనా నిజం చెబుతాను. వాడు మూర్ఖుడే కాదు, దుర్మార్గ చింతన కలవాడు. నేను చేసిన దానికి విచారిస్తాను. కానీ నా కూతురు మీలాగునే ఉత్తమ నరజాతికి చెందింది కావడం వల్ల దుర్మార్గుడైన భర్తకు అపచారం జరగనివ్వదు. పతిసేవ పడతలకు ధర్మం ఉంటుంది. దానికోసం నేను ప్రతిసారి నా అల్లుణ్ణి క్షమిస్తున్నాను. ఇప్పుడు మీ దగ్గరున్న ఆ మంత్రదండాన్ని నేను వాడికిచ్చాను. అంతేకాక అనేకములైన గుప్త మంత్రాలు కూడా చెప్పాను. అన్నింటినీ వాడు దుర్వినియోగం చేస్తున్నాడని తెలుస్తోంది. రాక్షసికి నరజాతికి చెందిన కూతురు ఎలా పుట్టిందో మాకు అర్థం కాలేదు అని వారడిగిన మీదట రాక్షసి తనకా బిడ్డ ఎలా లభ్యమైంది క్లుప్తంగా వివరించింది. నీ పేరేంటి? నీ నివాసమెక్కడా? మాయల పకీరు కూడా నీ నివాసంలోనే ఉంటాడా అని యువరాజు రాక్షసి యొక్క మంచితనం కొంత తెలిసిన తర్వాత అడిగాడు.
నా పేరు శివంగి, నా కూతురు పేరు సారంగి. నేను కాళికాదేవిని గురించి పెద్ద తపస్సు చేసి ఆ తల్లి వల్ల కొన్ని వరములు పొందాను. ఆ యమ్మ నాకు రెండు మంత్రదండాలు ప్రసాదించింది. వాటిని నేను ప్రాణరక్షణ కోసం అల్లుడికొకటి కూతురుకొకటి ఇచ్చాను. కాళికాదేవి వరం వల్ల నాకు నరజాతి వల్ల చావు లేదు, కానీ ఆ మంత్రదండం వల్లనే నేనెప్పటికైనా చస్తాను. అటువంటి అమూల్యమైన మంత్రదండాన్ని అల్లుడికిస్తే ఆ అవివేకుడు దాన్నెక్కడో అజాగ్రత్తగా పారేసుకున్నాడు. అది మీకు లభ్యమై ఉంటుంది. నా కథిది, మీ వివరాలు చెప్పండి అని శివంగి తన విషయం క్లుప్తంగా తనకు ప్రాణదాతలైన వారికి చెప్పగా, మంజరి యువరాజులు మాయల ఫకీరుకు సంబంధించినంతవరకు తమ గాథను శివంగికి చెప్పి, మా ఆత్మీయులైన వారిని మాయల ఫకీరు చెర నుంచి విడిపించుకుని పోవడమే మా ప్రధాన కర్తవ్యం. మా పని అయిపోయిన తర్వాత నీ మంత్రదండమును నీకీయడానికి మాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు. ధర్మస్వరూపులారా, ఈ మంత్రదండం దుర్మార్గుడైన నా అల్లుడి దగ్గర ఉండడం కంటే మీలాంటి ఉదారగుణ సంపన్నుల దగ్గర, పరోపకార పారిణుల దగ్గర ఉండడమే నాకు సమ్మతం. దానిని మీరు పరోపకారం నిమిత్తమే ఉపయోగించగలరని నేను నమ్ముతున్నాను. పోతే నేను మీ వారిని మీరు విడిపించుకుని పోయే ఉపాయం చెప్పే ముందు మీరు నాకు ఇంకొక సంగతి చెప్పాలి. అదేంటంటే, నా రాకపూర్వం మీరొక దిగంబరితో మాట్లాడుతున్నారు. వాడు నాకు పరమశత్రువు. వాణ్ణి మీరెలా ఎరుగుదురు? వాడెక్కడికి పోయాడు చెప్పండి అని శివంగి అడగ్గా యువరాజు ఆ దిగంబరిని గురించి తమకేమీ తెలియదని, మార్గవశాత్తు వస్తుండగా తన మిత్రుడు వడదెబ్బకు పడిపోయి మరణావస్థలో ఉండగా ఆ జడదారొచ్చి తన మహత్తు వల్ల అరచేతిలో జలమును పుట్టించి రక్షించడం వరకే తమకు అతనితో గల పరిచయమని చెప్పాడు. శివంగి ఆ మాటలయందు పూర్తి విశ్వాసం కలిగి, మంచిది, నా ఇతర గొడవలతో మీకు సంబంధం లేదు, కానీ మాయల ఫకీరు చెరలో ఉన్న మీ వారిని విడిపించుకుని పోవడానికి ఇది మంచి సమయం. నాకు ప్రాణదానం చేసినందుకు మీకు ఆ ఉపాయం చెబుతున్నాను, వినండి. ఇక్కడ నుంచి దక్షిణ దిక్కుగా ఐదు ఆమడలు పోయారంటే అక్కడ బ్రహ్మాండమైన ఒక మర్రి వృక్షం కనబడుతుంది. ఆ మర్రికి తూర్పు భాగాన కుడిపక్కగా ఒక తొర్ర కనిపిస్తుంది. ఆ తొర్ర దగ్గర రెండు భయంకర సింహాలు ఎప్పుడూ కాపలా ఉంటాయి. మీ దగ్గరుండే మంత్రదండమును చూపించారంటే ఆ సింహాలు కళ్ళు మూసుకుని కదలకుండా ఉంటాయి. ఆ సమయంలో మీరు ఆ త్వరలో ప్రవేశించండి. ఆ చీకటి త్వరలో మరి రెండున్నర ఆమడలు నడిచారంటే అక్కడ మూయబడిన ఒక ద్వారం కనిపిస్తుంది. మంత్రదండానికి సన్నగా ఉన్న వైపు ద్వారానికి తాకించారంటే అది దానంతటా అది తెరవబడుతుంది. ధైర్యంగా లోపలికెళ్ళి సారంగి అని పిలవండి. నా కూతురు మీకెదురవుతుంది. మాయల పకీరప్పుడా మంత్రాల మర్రిలో లేడు గనుక మీరు నా కూతురు దగ్గర మీ తెలివినంతటిని ఉపయోగించి మళ్ళీ మాయల పకీరు లోపల ప్రవేశించేలోపుగా మీ ఆత్మీయుల్ని విడిపించుకుపోండి. ఇది నేను మీకు చేయగల సాయం. నాకు తొందర పనులున్నాయి, ఇక సెలవు అని శివంగి మంజరి యువరాజులకు తాను చెప్పగలిగింది చెప్పి తన మార్గాన తాను వెళ్ళిపోయింది.
వారికిప్పుడు మంత్రదండం యొక్క విలువ కొంతవరకు తెలిసింది. మంజరి దానిని జాగ్రత్తగా ఉంచవలసిందని చెప్పి యువరాజుకిచ్చింది. ఆ ఇద్దరూ శివంగి చెప్పిన గురుతులను అనుసరించి మంత్రాల మర్రికి బయలుదేరిపోతుండగా దారిలో కనుచూపు దూరాన మాయల పకీరే వడివడిగా పోతుండడం కనిపించింది. వాడిని ముందుగా యువరాజే గుర్తుపట్టాడు. మంజరి, అడుగో దుర్మార్గుడు పోతున్నాడు, వేగంగా పోయి నేను వాణ్ణి వెంట తరుముతాను, నువ్వు నిదానంగా వెనకాలరా అని యువరాజు అవకాశం తప్పిపోతుందేమోనని మంజరి బదులుకెదురు చూడకుండానే తన గుర్రాన్ని ముందుకు పరిగెత్తించాడు. మంజరి కూడా అతనినే తన గుర్రం మీద అనుసరించింది. వెనక తనను ఎవరో తరుముకొస్తున్న విషయం గుర్తించిన మాయల పకీరు పొదలకు గుట్టలకు అడ్డంపడి పరుగు సాగించాడు. మహారాజును తన గుర్రమును మరింత వేగంతో పరిగెత్తించడంతో మంజరి దృష్టిలో నుంచి తప్పాడు. ఆమె ఎంత వేగంగా తన గుర్రమును పరిగెత్తించినా యువరాజును అందుకోలేకపోయింది. కొంతసేపటికి అతనామె కనుచూపుకు కూడా అందలేదు. మాయల పకీరును పట్టడానికి పరిగెత్తిన యువరాజుకి ఆ దుర్మార్గుడి వల్ల ఎటువంటి అపకృతి జరుగునో అన్న ఆందోళనతో మంజరి తన గుర్రాన్ని అదిలించి శరవేగంతో దౌడు తీస్తుండగా ఏ మూల నుంచో పరిగెత్తుకొచ్చిన ఒక కుక్క మార్గానికి అడ్డుగా నిలిచి భయంకరంగా మొరుగుతూ పరిగెత్తే గుర్రం యొక్క కాలు పట్టుకుంది. గుర్రం కంగారుతో బెదిరి కదను తొక్కడం వల్ల మంజరి కింద కురికి కుక్కను అదిలించింది. అది గుర్రం కాలు వదిలి మంజరి కాలు పట్టుకోబోయింది. పురుష వేషధారి అయిన మంజరి ఆ కుక్కను నిదానించి చూసి మాయల పకీరే మళ్లీ కుక్క రూపంతో తనను ఎదిరిస్తున్నాడు అనుకుని వెంటనే వరలో నుంచి కత్తిని దూసి కుక్కను బెదిరించగా అది భయంకరంగా మురుగుతూ దూరంగా తప్పుకోవడం, అది తప్పుకొంది కదా అని మంజరి మళ్లీ గుర్రమెక్కి వెళ్ళనే ఉండగా ఆ కుక్క తిరిగొచ్చి గుర్రం కాలు పట్టి నిరోధించడము జరిగిస్తూ ఉండడం వల్ల మంజరి మరింత ఆగ్రహావేశురాలై కత్తిని విసరగా కుక్క నేర్పుగా దెబ్బను తప్పించుకోవడము జరుగుతోంది. కత్తి దెబ్బకు దొరకకుండా మార్గంలోంచి తప్పుకోకుండా ఉన్న ఆ కుక్క వల్ల విసిగిపోయింది మంజరి. ఇది మాయా శునకమే కాని నిజమైన శునకం కాదు. పురుషవేషంలో ఉన్నప్పటికీ నేనెవరో గ్రహించి ఈ విధంగా ప్రతిఘటిస్తోంది. నా గుర్రం దీనికి మరింత బెదిరిపోతోంది. కుక్కను కడతేర్చిగాని నేను ముందుకు సాగలేను అని తనలో అనుకున్న మంజరి తిరిగి గుర్రంపై నుంచి కింద కురికి కుక్కతో తలపడింది. కుక్క అతి లాఘవంగా ఆమె కాలు పట్టి పీకుతుండడం వల్ల మంజరి దానిని కొట్టబోయి కింద పడిపోయింది. అప్పుడు ఆమె ధరించిన తలపాగా ఊడి కింద పడ్డము, కురులు జారడమూ జరిగింది. ఓసి మంజరి వంచకురాలా, మగవేషం వేసుకుంటే నేను కనిపెట్టలేననుకున్నావా? నా అన్నం తిని నా ఇంట్లో పెరిగి నాకే ముప్పు తెచ్చిపెట్టిన నిన్నిప్పుడేం చేస్తానో చూడు అని పట్టిన పట్టు వదలకుండా పలుకుతుంటే నిస్సహాయురాలుగా ఉన్న మంజరి త్రొట్టుపడింది. కుక్క రూపంలో ఉన్నది దేవసుందరి అని అర్థం చేసుకుని, వంచుకురాల్ని నేను కాదు, గుర్రపు పందాల నెపంతో అనేక మంది యోధులను మోసం చేసి వారి ఆస్తులన్నీ అపహరించి వారిని జైలుపాలు చేసిన నువ్వే వంచుకురాలివి. అధర్మం ఆచరించినప్పుడు గురువునైనా ప్రతిఘటించి తీరవలసిందే. జైల్లోంచి తప్పించుకుని పారిపోయి కుక్కవై ఇలా అడవులు తిరుగుతున్నావని అర్థమైంది. పౌరుషముంటే ఎదురుగా నిలిచి పోరాడు, ముందర నా కాలు వదులు అని మంజరి కోపోద్రేకంతో అన్నదానికి నాకు పరిచారకురాలవై ఉండి నా జీవిత సర్వస్వం నాశనం చేసిన దానివి, నిన్ను ప్రాణం తీయకుండా వదిలిపెడతానా అంటూ కుక్క రూపంలో ఉన్న దేవసుందరి తన వాడి అయిన కోరలతో రక్తం కారేలా మంజరి సుకుమారమైన అవయవాలను పీకుతుండగా ఆ బాధను భరించలేని మంజరి కిందపడి దొర్లుతున్న సమయంలో యువరాజు హుటాహుటిన అక్కడికే వచ్చి ఆగాడు. మంజరి యొక్క దుస్థితిని చూడగానే విభ్రాంతుడై కింద కురికి చేతిలో ఉన్న మంత్రదండంతో కుక్కను బలంగా ఒకటి కొట్టాడు. వెంటనే కుక్క దేవసుందరిగా మారడం చూసి యువరాజు విభ్రాంతుడయ్యాడు. ఓసి దేవసుందరి, కులట నువ్వేనా? కారాగారంలో నుంచి ఎలా తప్పించుకునొచ్చావు అని ఆశ్చర్యంగా అడిగాడు. కాని ఆమె బదులు చెప్పకుండా తలను కిందకు దించుకుని నిల్చుంది. అడుగు కదిపావంటే హతమైపోతావు, అక్కడే నిలు అని చెప్పి యువరాజు గాయాలతో కింద పడున్న మంజరికి కట్లు కట్టి ఆమె కొంచెం స్వస్థురాలైన తర్వాత, ఈ దుర్మార్గురాలు నీకెక్కడ తారసిల్లింది? కత్తితో దీని కంఠం నరకుండా ఎందుకు వదిలావు మంజరి అని అడిగాడు. ప్రయత్నించాను, కానీ అది తప్పించుకుని నా కాలు పట్టుకుంది. ఆ మైల పకీరెక్కడా? ఎంత దూరం తరిమినా వాడు మళ్ళీ కనిపించలేదు. వాడు ఎక్కడికి పరారయ్యాడో తెలీదు. వెనక్కు మళ్ళీ రావడం మంచిదనిపించింది అంటూ కత్తిపట్టి దేవసుందరికి ఎదురుగా నిలిచి, ఏమే శీలము నమ్ముకుని కులటవై బ్రతికింది చాలక ఆ మాయల పకీరు దగ్గర సంపాదించిన మాయా విభూతితో అనేక మందిని మోసం చేసింది చాలక ఇంకా దుర్మార్గాలు వదిలిపెట్టలేదన్నమాట. జైల్లో నుంచి పరారయ్యొచ్చిన నీ కంఠాన్ని ఇప్పుడు నరకబోతున్నాను, ఇంతటితోనైనా చావు అని ఖడ్గాన్ని ఎత్తగా మంజరి అతన్ని వారించి, ఆగండి, స్త్రీహత్య పాతకానికి మీరు గురి కావడం మంచిది కాదు. అంతేకాక ఎంత దుర్మార్గురాలైనా చిన్ననాటి నుంచి నన్ను పెంచింది, తల్లి సమానురాలు కనుక క్షమించి వదిలిపెడదాం అనగా, మంజరి పొరబడుతున్నావు, దుర్మార్గుల్ని క్షమించడం లోకానికి అపకారం చేయడమవుతుంది. మనమిప్పుడు కనికరించి వదిలినా ఈ నీచురాలు తన బుద్ధిని మార్చుకోదు. జైల్లో నుంచి పరారై వచ్చింది, ఎంతకైనా తగింది. దీన్నిప్పుడు మనం క్షమించకూడదు అన్నాడు యువరాజు. నేను కూడా అదే భావంతో ఉన్నాను, కానీ పెంచిందాన్ని చంపడానికి మనసు అంగీకరించడం లేదు అని మంజరి అంటుండగా, యువరాజా, నా తప్పులకు తగిన ఫలితాన్ని ఇప్పటికే అనుభవించాను, నన్ను క్షమించు అంది దేవసుందరి. నీ గురువెక్కడా? ఆ దుర్మార్గుడితో చేరి నువ్వింకా నీ దుర్మార్గాలు మానలేదు కదా, ఈ కుకరూపంలో ఎందుకున్నావు అని యువరాజు అడిగిన మీదట దేవసుందరంది. జైల్లో నుంచి తప్పించుకోవడానికి ఇటువంటి రూపం తెచ్చుకున్నమాట నిజమే. నన్ను మనిషిగా మారుస్తానని నా గురువే నన్ను మోసం చేసి ఇలా అడవుల పాలు గావించాడు. నీ అనుగ్రహం వల్ల నీ దగ్గరున్న మంత్రదండంతో నా నిజరూపం నాకు మళ్ళీ వచ్చింది. కనికరించి వదిలిపెట్టావంటే ఏం చేస్తావు? మళ్ళీ గురువును కలుసుకుని యథాప్రకారంగా. లేదు యువరాజా, నా వల్ల ఇంకెవరికీ ఎటువంటి అపకారం జరగదు, క్షమించి ప్రాణాలతో వదిలిపెట్టు. సరే, నీ బుద్ధి మారిందన్న నమ్మకంతో ఇప్పటికి వదిలిపెడుతున్నాను, పో నీ ఇష్టమొచ్చిన దగ్గరికి అని యువరాజు అనగా దేవసుందరి బ్రతుకు జీవుడు అనుకుంటూ ఆ అడవిలో అవుపించిన మార్గాన్ని అనుసరించి మెల్లగా వెళ్ళిపోయింది.
ఔరా, కాలగతి ఎవరి విషయంలో ఎలా మారుతుందో చెప్పలేం కదా. సంపాదించిన ధనరాశులు, కట్టించిన దివ్య భవనాలు రెక్కలొచ్చి ఎగిరిపోయాయి. అంతేకాక ఒక ప్రఖ్యాత సామ్రాజ్యాధిపతికి ఉంపుడుగత్తెను, రాణికి ప్రతిరాణిగా రాణించాను. ఆ భోగభాగ్యాలు, ఆ దాస దాసీ జనాలు మటుమాయమైందిగాక నేరస్తురాలనై జైలుపాలయ్యాను. దొంగతనంగా పరారీ అయ్యి గురువుచేత భంగపడి శత్రువులకు చిక్కాను. వారు పెట్టిన ప్రాణభిక్షతో గండం గడిచి ఇక్కడ చేరాను. ఛీ, ఇటువంటి హేయమైన జీవితం దేనికి అని దేవసుందరి నిరాశురాలై ఒక చెట్టు నీడను కూలబడి తన బ్రతుకును తాను సింహావలోకనం చేసుకుని దుఃఖపడుతుండగా యువరాజు బారి నుంచి తప్పించుకోవడానికి అంతవరకు ఆ చెట్టు కొమ్మల మాటున నక్కున్న మాయల ఫకీరు కింద దిగులుతో కూర్చునున్న దేవసుందరిని గుర్తించగానే కింద కురికాడు. తిరిగి తనకేదో ప్రమాదం వచ్చిందని దేవసుందరి మొదట ఉలికిపడి ఆ తర్వాత తన కళ్ళెదుట సాక్షాత్కరించిన వాడు మాయల ఫకీరని తెలియగాని కుదుటపడి, ఏం గురు, ఇదేనా ధర్మం? నా చేత మంత్రదండమును తెప్పించి నా చేత మీరు మీ నిజరూపమును పొంది ఆ వెంటనే నా కర్మాన నన్ను వదిలి మీ దారిన మీరు పోతారా అని నిష్ఠూరంగా అడిగిన దానికి మాయల ఫకీరు ఒక చిరునవ్వు నవ్వి, ఏం చేయను, ఆ భయంకర రాక్షసి శివంగి మనల్ని తరుముకొచ్చింది కదా, ఆమె చేతుల్లో పడితే ఇద్దరము హతులమైపోతాం, అందుకనే పారిపోవలసి వచ్చింది. అంతేకాని నిన్ను మోసం చేయడం నా ఉద్దేశం ఎంతమాత్రం కాదు. అయితే నీ నిజరూపం నీకెలా వచ్చింది, ఇక్కడెందుకున్నావు అని మాయల ఫకీరు అడిగిందానికి దేవసుందరి మంజరి యువరాజులు తనకు తారసమైన సంగతి, వారి చేతుల్లో చావకుండా బ్రతికి బయటపడ్డ సమాచారము విపులంగా చెప్పి, గురు, చివరికి నా బ్రతుకెంత హీనంగా మారిందో గమనించారు కదా. ఆది నుంచి మీరు గురువులని నమ్మి మీ పాదాలు సేవించినందుకు నాకిదేనా ఫలితం అని కన్నీరు కారుస్తూ చెప్పగా, నువ్వే కాదు, కాలం కలిసి రానందువల్ల నేను కూడా ఎటువంటి కష్టాలకు గురవుతోంది నువ్వు చూడ్డం లేదా? నాకు ప్రియ శిష్యురాలవైన నీకు మంచి రోజులు తిరిగొస్తాయి అని ఓదార్చాడు మాయల ఫకీరు. అయ్యో, నాకా మంచి రోజులా గురు? విచారించకు, నీ ఎప్పటి భోగభాగ్యాలు నీకు యథాప్రకారం వచ్చేలాగున నేను చేస్తాను. ఆ యువరాజును మంజరిని తోదముట్టించిన తర్వాత మళ్లీ దశ మారుతుంది. నన్నెందుకు ఆశల వైపు లాగుతారు గురు? నా మాటలు నమ్ము. మన దగ్గర ఇప్పుడు మంత్రదండముంది. దానివల్ల ఎటువంటి పనులైనా సాధించగలం. శత్రునాశనమవుతుంది. నువ్వు మళ్ళీ నీ సర్వ సంపదలతోనూ తొలతూగుతావు అని మాయల ఫకీరు చెప్పిన మాటలు వినగానే దేవసుందరికి తిరిగి ఆశలు పుట్టాయి. గతమంతా మరిచిపోయి ఆమె యథాప్రకారం గురువు సహాయం కోరింది. నువ్వు చెప్పిన దాన్ని బట్టి యువరాజింకా ఈ ప్రాంతంలోనే మంజరితో తిరుగుతున్నాడని తెలుస్తోంది. వాడిని హతమార్చినప్పుడు గాని మన దశ మారదు అని మాయల ఫకీరు అన్న మీదట, ఆ పని అంత సామాన్యమైంది కాదు గురు. అతను మహావీరుల్లా ఉన్నాడు. ఉపరి అతి బుద్ధి కుశలత గల మంజరి తోడైంది. అంతేగాక వాళ్ళ దగ్గర మంత్రదండముంది అని దేవసుందరంది.
నిజమే, అయినప్పటికీ ఈసారి మనం వాళ్ళని మట్టు పెట్టగలమన్న ధైర్యం నాకుంది. మీ ధైర్యమేమో నాకు తెలియదుగాని గురు, నాకు మాత్రం వాళ్ళంటే గుండెల్లో దడ పుట్టింది. మనకేం భయం లేదు, ధైర్యంగా ఉండు. ఒకప్పుడు మా అత్త శివంగి చెప్పిన మహామంత్రం ఒకటి జ్ఞాపకం వచ్చింది. ఆ మంత్రం ప్రయోగించానంటే శత్రువులు నిలుచున్న చోట్లోనే నేలకంటుకుపోతారు. అయ్యో, అంత శక్తి ఉండి ఇంతకాలం ఎన్ని కష్టాలు పడ్డామే. ఆ మంత్రం ఇప్పుడైనా జ్ఞాపకం వచ్చింది, మేలు కదా. ఈసారి ఆ యువరాజు కనిపించాలి, నా ప్రభావం చూపించాలి. మనిషి తాకని మామిడి చెట్టు పండు విషయం కూడా మా అత్తే చెప్పింది. దానికోసం గట్టి ప్రయత్నం చేసి సంపాదిస్తాను. దానిని భుజించిన పురుషుడికి జరామరణాలు ఉండవట. బాగానే ఉంది కాని గురు, మనం నిలువ నీడ లేకుండా ఎంతకాలమని ఈ చెట్టు కింద ఆ చెట్టు కింద కాలక్షేపం చేయగలం? మీ భార్యను మోసం చేసి మంత్రదండాన్ని అపహరించుకు రావడం వల్ల మనం ఇక్కడ గాని మీ అత్తగారింటికి గాని పోలేం కదా. జైల్లో నుంచి తప్పించుకుని పరారీ అయి వచ్చిన కారణం వల్ల నేను మా భానునగరంలో అసలే అడుగు పెట్టలేను కదా. అంతటి వాళ్ళమైన మనకు చివరికి ఎటువంటి గతి పట్టిందో చూడండి. తలదాచుకునే అదరువన్నా లేకుండా అడవుల పాలయ్యాం అని దేవసుందరి కంటతడి పెట్టుకుంటూ ఉండగా, ఇదెంతకాలంలే, మనం త్వరలోనే యథాస్థితికి వస్తాం. అంతవరకు మనకొక నివాసం అవసరమే. అందును గురించి నేను ఆలోచించకపోలేదు, రా చెప్తాను అని మాయల పకీరు శిష్యురాలికి ధైర్యం వచ్చేలా పలికి ఆమెను తన వెంట తీసుకుని బయలుదేరాడు. ఎక్కడికని ఆమె అడగలేదు, అతను చెప్పలేదు. ఆ ఇద్దరూ అడవిలో ఒక మార్గాన్ని అనుసరించి వెళ్లారు. క్రమంగా కొంతసేపటికి అడవిని దాటి ఒక కొండ ప్రాంతం చేరుకున్నారు. జంతువుల అలజడైనా లేకుండా ఆ ప్రాంతం అతి ప్రశాంతంగా ఉంది. ఆ కొండ ప్రాంతంలో తమకు నివాసయోగ్యమైన స్థలం ఎక్కడన్నా దొరుకుతుందేమోనన్న తలంపుతో పరిశీలన చేస్తుండగా వారికి అక్కడ రెండు కొండల మధ్య ఒక సందు వంటి మార్గం కనిపించింది. లోపల ప్రవేశించి కొంత దూరం నడిచిన మీదట ఒక కొండ మొదట్లో సొరంగం కనిపించింది. లోనికి పోయి చూడగా అది నివాసయోగ్యమైన గుహగా ఉంది. కానీ అక్కడ అంతకుముందే ఎవరో నివాసం ఏర్పరచుకున్నట్లు సూచనలు కనిపించాయి. నీళ్లతో నిండిన ఒక కుండ, నేలపై పొరువుబడున్న ఒక పులి చర్మం, వాటిని చూసి దేవసుందరి మాయల పకీరు తెల్లబోయారు. ఇటువంటి కొండల్లో కూడా ఎవరో నివాసం ఏర్పరచుకున్నట్లున్నారు అన్నాడు మాయల పకీరు. మనలాంటి వాళ్లే ఎవరన్నా ఇక్కడ దాగుండొచ్చు. మనం ఇక్కడే ఉంటే ఏమైనా ప్రమాదం రావచ్చు. మన రాక వల్ల అంతకు ముందు ఇక్కడ ఉన్న వాళ్లకు ప్రమాదం రావచ్చు గాని వాళ్ల వల్ల మనకే ప్రమాదం రాదు. మన నివాసానికి ఇది అనువుగా ఉంది. మనం ఇక్కడే ఉందాం. ఎవరైనా వచ్చి తమ నివాసమును ఆక్రమించుకున్నందుకు పేచి పెడితే మంత్రదండంతో ఒక్కటి కొట్టి హతమారుస్తాం, లేదా తరిమి పొమ్మంటాం. సామాన్యులు మనల్ని ఏమీ చేయలేరు. నువ్వు ధైర్యంగా ఉండు. తిరిగి తిరిగి ఉండడం వల్ల నా ప్రాణం చాలా అలుసుంది. తర్వాత ఏమైనా ఈ పూట మాత్రం ఇక్కడ విశ్రాంతి తీసుకోక తప్పదు అంటూ మాయల పకీరు అక్కడి కుండలో నీళ్లు కడుపు నిండా తాగి ఆ పులి చర్మం మీద పడుకున్నాడు.
పడుకొని పడుకోవడంతోనే అతనికి కునుకు పట్టింది. దేవసుందరి గుండెల్లో అదటుగానే ఉంది. అదటుకు తగినట్లు వెలుపల అడుగుల చప్పుడు విని ఆమె త్రుళ్ళిపడింది. గురు గురు అని పిలిచింది కాని గుర్రు కొట్టి నిద్రపోతున్న మాయల పకీరు పలకలేదు.